TEJA TIMES కి స్వాగతం.
రాష్ట్ర ప్రజలందరికీ vinayakachaviti శుభాకాంక్షలు. vinayakachaviti విఘ్నేశ్వరుని పూజించడం అంటే మనం ఏ కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ శుభకార్యం కానివ్వండి, ఒక పూజ కానివ్వండి, ఏది మొదలుపెట్టినా కూడా మొదటిగా మనం పూజించేది వినాయకుడిని. ఏ విఘ్నాలు లేకుండా ఆ కార్యక్రమం సవ్యంగా జరగాలని విఘ్నేశ్వరుని మనందరం కూడా ప్రార్థిస్తాం. ఆయన ఆశీస్సులుంటే చదువులో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, ఎందులో అన్నా కూడా మంచిగా వృద్ధి జరుగుతుంది. రోజు కూడా విద్యార్థులందరూ విఘ్నేశ్వరుని ప్రార్థించి వారి చదువును ప్రారంభిస్తే ఎన్నో ఎంతో మంచి విద్య వారికి అందుతుంది. అయితే మన హిందూ ధర్మంలో ప్రతి పండుగలో పండుగ కూడా ప్రకృతితో మమేకమై ఉంటుంది. విఘ్నేశ్వరుణ్ణి కొన్ని రకాల పత్రాలతో పూజిస్తే చాలు, ఆయన ఎంతో తృప్తి చెంది మనకు అష్టైశ్వర్యాలు కలగజేస్తాడు. ఇందులో ఉన్న అంతరార్థం ఏంటంటే, ఈ మాసంలో వరదలు అయ్యి వర్షాలు అయ్యి వచ్చి జలాలన్నీ కూడా కలుషితమై ఉంటాయి. మనం పూజించే ఈ పత్రులన్నీ కూడా ఔషధీ గుణాలు కలిగి ఉంటాయి. ఈ పూజ జరిగిన తర్వాత మనం ఈ పత్రాలన్నీ కలి తీసుకెళ్లి మనం కాలువల్లోనూ నదుల్లోనూ వేయడం వల్ల వాటిలో ఉన్న ఔషధీ గుణాలన్నీ కూడా ఈ జలాల్లో చేరుతాయి. ఈ జలాలు శుద్ధి అవడానికి సహకరిస్తాయి ఇవన్నీ. ఇలా ప్రకృతితో మమేకమై ఉంటుంది మనం ఏ పండుగైనా కూడా. అయితే నేటి రోజుల్లో మనందరం రంగులతో తయారు చేసినటువంటి విఘ్నేశ్వర వినాయకుల్ని పూజిస్తున్నారు అందరూ కూడా. వీటి వల్ల జలాలు కలుషితమవుతున్నాయి. మనందరం కూడా మట్టితో చేసినటువంటి గణపతిని పూజిద్దాం. మట్టి గణపతే మహాగణపతి. మట్టి గణపతిని పూజించడం ద్వారా మన ప్రకృతిని కాపాడుకుందాం. మాకిరెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ, tdp రాష్ట్ర మహిళా మీడియా కోఆర్డినేటర్.